Hi guys, welcome to our channel. Bigg Boss season eight లో స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన అభయ్ చాలా నెగిటివిటీతో బయటకు వచ్చాడని చెప్పాలి. అది కూడా ఒక్క ఎపిసోడ్ తో ఓన్లీ బిగ్ బాస్ ని తిట్టడం వలన ఇంత నెగిటివ్ అయ్యాడు. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో తన ప్రయాణాన్ని ముగించుకొని స్టేజ్ మీదకి వచ్చిన అభయ్ మన టీవీ ద్వారా హౌస్ మేట్స్ తో మాట్లాడతారు. ఇక స్టేజ్ మీదకి వచ్చిన అభయ్ ఒక్కసారిగా నిఖిల్ ని చూసి చాలా ఎమోషనల్ అవుతాడు. ఓకే అభయ్, మరి నిఖిల్ గురించి ఏం చెప్తావంటే నిఖిల్ చాలా మంచివాడు సార్, అందరితో చాలా బాగుంటాడు, అలాగనే టాస్క్లు అనగానే సింహంలా పోరాటం చేస్తాడు. నిజంగా ఈ సీజన్ విన్నర్లా నిలుస్తాడని నేను అనుకుంటున్నాను. నిఖిల్, నువ్విప్పుడు ఎలా ఆడుతున్నావో అలాగనే నీ గేమ్ పై ఫోకస్ పెట్టు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిపే, గేమ్ గేమే. ఇక్కడికి నువ్వు విన్నర్ అవటానికి వచ్చావు, ఆ ప్లేస్ లో నేనుందాం అనుకున్నాను, బట్ ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. So Nikhil all the best, బయటికి రాగానే మనం కలుద్దాం. నిఖిల్ గురించి చాలా గొప్పగా చెప్పాడు. మరి అలాగే సోనియా గురించి ఏం చెప్తావు అనగానే సోనియా చాలా మంచి అమ్మాయి సార్, అంతేకాదు చాలా యాక్టివ్ గా ఉంటుంది, చాలా మెచ్యూర్డ్ గా ఉంటుంది. కానీ తన గేమ్ పై ఇంకొంచెం ఫోకస్ పెడితే ఆ అమ్మాయి కూడా టాప్ ఫైవ్ లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏంటంటే ఆ అమ్మాయి పృథ్వీ గురించి వచ్చిందేమో లేకపోతే నిఖిల్ కోసం వచ్చిందేమో అనుకుంటుంటారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎక్కువగా ఉంటూ మాట్లాడుకుంటా ఉంటారు, అందుకే అటు మీద ఫోకస్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ మీద ఫోకస్ తగ్గింది, గేమ్ పైన ఫోకస్ పెడితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. సోనియా కోసం ఇక సరే, నీకు హౌస్ లో ఎవరు బాగా కనెక్ట్ అయ్యారంటే నిఖిల్ సార్. నిఖిల్ నాకు ఒక తమ్ముళ్లాగా కలిసిపోతాడు. కానీ ఈ రోజు నా వల్లే ఈ బిగ్ బాస్ లో ఇన్ని మాటలు, బిగ్ బాస్ ని నేను బయటకు వచ్చేసాను, ఏదేమైనా ఏం చేస్తాం సార్ అంటూ చాలా ఎమోషనల్ అవుతాడు అభయ్. సరే, ఇక ఆ తర్వాత ప్రేరణ గురించి ఏం చెప్తావంటే ప్రేరణ కూడా గేమ్ బాగా ఆడుతుంది సార్. అంటే మరీ ముఖ్యంగా విష్ణుప్రియ గురించి ఏం చెప్తావంటే నీ సిస్టర్ అనగానే విష్ణుప్రియ చాలా మంచి అమ్మాయి సార్ అని అంటారు. మాటలు కొంచెం వదులుతూ ఉంటుంది కానీ అవి కంట్రోల్ చేసుకుంటే ఆమె ఆడపిల్లలని చెప్పొచ్చు. మరి సీత గురించి ఏం చెప్తామంటే సీత కూడా చాలా డెడికేటెడ్ గా ఉంటుంది సార్. నేను లైఫ్ లో చూసిన అమ్మాయిల్లో the best అమ్మాయి సార్. ఎందుకంటే ఎవరి విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వదు, తన గేమ్ తన ఆడుకుంటూ ఉంటుంది, అక్కడ వరకే ఉంటుంది. చాలా రేర్ సార్ ఇలాంటి వాళ్ళు ఉండటం అంటూ సీత గురించి చాలా బాగా చెప్తాడు అబ్బాయి స్టేజ్ మీద. ఇక సీత అయితే చాలా ఎమోషనల్ అయిపోతుంది. మొత్తంగా నిఖిల్ కి ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నావంటే నిఖిల్, నేను ఒకటే చెప్తున్నాను, కప్పు ముఖ్యం, మిగిలింది మనం బయటకు వచ్చాక దావత్ చేసుకుందామంటూ చాలా ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకుని అభయ్ బయటకు వచ్చేస్తాడు. మరి మొత్తంగా అభయ్ బిగ్ బాస్ స్టేజ్ మీద మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయం ఏంటో సరే కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.